జరగబోయే రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లిం సోదరులందరికీ అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మనము ఈ ఈద్గా నందు జరిగే ప్రార్థనల సందర్భంగా మన వేమారెడ్డి సర్కిల్, తర్వాత ఈ ఇక్బాల్ రోడ్డు, చౌక్ బజార్ నుంచి వచ్చే వెహికల్స్, హిందూపురం క్రాస్ నుంచి వచ్చే వెహికల్స్, కోర్ట్ రోడ్డు నుంచి వచ్చే వెహికల్స్ అన్ని దానిలని డైవర్షన్ చేయడమైనది. అలాగే హిందూపూర్ రోడ్డు నుంచి వచ్చేటివి హెవీ వెహికల్స్ అన్నీ టువర్డ్స్ మదనపల్లి వైపు టీ టైం దగ్గర డైవర్షన్ తీసుకోవాలి. ఈ అనంతపూర్ టు హిందూపూర్ పోయేటివి కూడా టీ టైం దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి డైవర్షన్ తీసుకొని బైపాస్లోకి వెళ్ళాలి. ఈ యొక్క ట్రాఫిక్ ఆంక్షలు ప్రజలందరూ గమనించవాలని, మా పొద్దున రేపటి ఉదయము 2-3 గంటల వరకు ప్రజలందరూ దీనికి సహకరించి ఈ యొక్క ట్రాఫిక్ ఆంక్షలు గమనించి సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ టూ వీలర్స్లో త్రిబుల్స్, ఫోర్ బుల్స్ పోతూ ఉంటారు. అటువంటివి ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరు